Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో గోంగూర పచ్చడి చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేసినట్లయితే మీరు ఎప్పుడు గోంగూర పచ్చడి చేసినా ఇదే విధంగా చేసుకుంటారనమాట. అంత టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా గోంగూర పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు మెంతులు బాగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలి. తర్వాత కారానికి తగినంత ఎండుమిర్చిల్ని వేసుకోండి. మనం కారం పౌడర్ వేసుకోము కాబట్టి ముందుగానే కారానికి తగినంతగా ఎండుమిర్చిల్ని వేసుకుని ఇలా దోరగా ఫ్రై చేసుకుని వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం గోంగూరను తీసుకుని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే కడాయిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత వాష్ చేసుకుని తీసుకున్న గోంగూర అన్నింటినీ కూడా వేసేసేయండి. ఇలా ఆయిల్లోకి వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిలోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ ఆయిల్లోనే బాగా కలుపుతూ ఉంటే దగ్గర పడిపోతుంది అనమాట. చాలా మెత్తబడుతుందండి. అంతవరకు కూడా బాగా కలిపేసుకోవాలి. ఇంకాస్త మెత్తబడేంత వరకు కూడా ఇలానే అన్నింటినీ బాగా కలిపేసుకోండి. ఇలా మెత్తబడిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలండి. నెక్స్ట్ మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఇందాక ఫ్రై చేసుకుని పెట్టుకున్న మిర్చి, ఆవాలు, మెంతులు వేసుకుని వన్ టీ స్పూన్ జీలకర్ర, అలానే కొద్దిగా వెల్లుల్లి వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక మెత్తగా ఫ్రై చేసుకుని తీసుకున్న గోంగూరని వేసుకోండి. చల్లారిన తర్వాత వేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని వీటిని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి వేగిన తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి వీటిని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మూడు ఎండుమిర్చిల్ని అలాగే కొన్ని వెల్లుల్లి సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయలని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయలు మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మెత్తబడితే చాలు. అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకుని తీసుకున్న గోంగూర పచ్చడిని అన్నింటినీ కూడా వేసేసుకోండి. వేసుకుని అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని రెండు నిమిషాల పాటు ఇలా బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, మనకి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఉల్లిపాయతో నంచుకుని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.